Welcome back to SSB handlooms. నేను మీ Bhanu, my good looking awesome ladies. ఈరోజు కంటెంట్ వచ్చి mangalagiri pattu sarees. Let's go the video, let's roll the intro.
Hi అండి, నేను మీ లతాని. ఓం నమో వెంకటేశ. మంగళగిరి పట్టు బోర్డర్ వచ్చి ఎల్లో, పళ్ళు ఎల్లో వస్తుంది, బ్లౌజ్ ఎల్లో వస్తుంది, కొంచెం నిమ్మపండు కలర్ వస్తుందండి. ఇది చాలా బాగుంది సారీ. హ్యాండ్లూమ్ పట్టు అండి, మంచిగా. చాలా క్యూట్గా ఉందండి సారీ. లైట్ వెయిట్ మంగళగిరి అండి ఇది. లైట్ గ్రీన్ కలర్ని మోమ్ పచ్చ అంటాం కదండి, అలా వైలెట్ ఇలా పర్పుల్ వస్తుంది బ్లౌజు, పళ్ళు. చాలా బాగుందండి సారీ. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాగుందండి. లెమన్ ఎల్లోకి గ్రే కలర్ మ్యాచింగ్ అండి. సిమెంట్ కలర్ పళ్ళు, సిమెంట్ కలర్ బ్లౌజు. చాలా బాగుందండి సారీ. ఓకే, మంగళగిరి అండి. బ్రౌన్ కలర్ పళ్ళు, బ్రౌన్ కలర్ శారీ, సారీ బ్రౌన్ కలర్ పళ్ళు, బ్లౌజు, పళ్ళు శారీ వచ్చేసి ఇట్లా బ్లూ వస్తుంది. బార్డర్ బెంటెక్స్ బార్డర్ వచ్చేసి మీనాకారి బుట్టా వస్తుంది. ఏసీ గడి మొత్తం శారీ అంతా. దీంట్లో ఇంకో కలర్ అండి, సేమ్ యాస్టీస్ టూ కలర్స్ కలర్ కాంబినేషన్ అండి ఇది. పళ్ళు ఇది, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు. బోర్డర్ వచ్చేసి డబుల్ బోర్డర్ వస్తుంది, లైన్స్ బోర్డర్ అండ్ గంచి బోర్డర్ రెండు వస్తాయండి. చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్. బాడీలో చెక్స్ వచ్చి మ్యాంగో బుట్ట వస్తుంది. ఇట్లా బోర్డర్ పైన అప్ అండ్ డౌన్ వస్తుంది. చక్కగా బాగుందండి. కలర్ క్యూట్గా ఉంది, రాయల్ బ్లూ కలర్.
కలర్ బాగుందండి ఇది మంగళగిరినే. ఇది కూడా సిల్వర్ బార్డర్ వస్తుంది, పీకాక్ బుడ్డ, బ్లౌజ్ ప్లెయిన్ రన్నింగ్ ఇస్తాడు. శారీ బాగుందండి ఇది. కలరు నేరేడు పండు కలరు, వైన్ కలర్ అంటాం కదండి, అలా చాలా బాగుంది. ఓకే, సిల్వర్ బార్డర్ అండి ఇది. అంటే ఇంకో కలర్ అండి ఇది, కాకపోతే ఇది బార్డర్ కాంబినేషన్ మారుతుంది. ఇదంటే ఇలా వస్తుంది కదా, ఇది వచ్చేసి ఇట్లా ఇట్లా గడి ఇట్లా వస్తుంది, కడ్డీ బార్డర్. ఇది వచ్చేసి మ్యాంగో అండ్ పికాక్ బుట్ట. ఇది సిల్వర్ అండ్లో కడ్డీ బార్డర్ వస్తుంది. ఓకే, మెరూన్ కలర్ అండి ఇది, చాలా బాగుంది కలరు. పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. గోల్డ్ కలర్ బార్డర్ అండి ఇది. చాలా సింపుల్గా ఉంది శారీ. ఇది సిల్వర్ వచ్చి ఇట్లా వస్తుంది బార్డరు, ఇది వచ్చి గోల్డ్ వస్తుంది. యాజ్ it is అటు ఇటుగానే ఉంటాయి, కాంబినేషన్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి వీటిలో. ఇది కూడా ప్యారెట్ గ్రీన్కి వైలెట్ వస్తుంది కదండి, అట్లా కొంచెం డిఫరెంట్ స్టైల్లోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి దీంట్లో. ఆల్ ఓవర్ మొత్తం దగ్గర దగ్గరగానే ఉంటాయి అన్ని కలర్స్, కానీ కడితే మాత్రం చాలా బాగుంటాయండి ఇవి. ఓకే, ఒక గ్లాస్ బ్లూ అండి ఇది, వైలెట్ కాంబినేషన్ వస్తుంది, మీనాకారి బుట్ట, పీకాక్ బుట్ట వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వస్తుంది వైలెట్. శారీ చాలా బాగుందండి. లైట్ స్కై బ్లూ కలర్ వస్తుంది. మంగళగిరి స్టైల్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఏసీ ఇట్లా చెక్స్ వస్తుంది గడి, సిల్వర్ కాంబినేషన్ ఇది. దీన్ని కూడా లంగావోణి స్టైల్ లాగా మ్యాచ్ చేస్తున్నారండి ఇప్పుడు. జార్జెట్ చున్నీ వస్తుంది చూడండి, చాలా బాగుంది ఇది. డిజిటల్ చున్నీ ఇలా వస్తుంది, చాలా బాగుంది ఇది చున్నీ కాంబినేషన్స్. పిల్లలు కానీ అందరు చాలా బాగా కట్టుకుంటున్నారు ఇప్పుడు, ట్రెండ్ ఇది. ఇవి యాస్టీజ్ ఇట్లా చున్నీ కావాలంటే మేము ప్రిపేర్ చేసి ఇస్తాము. నెక్స్ట్ వీటికి కూడా మనము సెట్ చేసుకోవచ్చండి. లాస్ట్ టైం చూపించాను కదా, ఇట్లా వాటికి కూడా ఇట్లా చున్నీ కాంబినేషన్ సెట్ చేసి ఇస్తామండి మేము.
ఓకేనా? ఓన్లీ సిల్వరే వస్తుంది దీంట్లో, గోల్డ్ అయితే ఇవ్వడండి. చున్నీస్ ఇట్లా గోల్డ్ అయితే రాదు మీనాకారిలో. ఇట్లా సిల్వర్ కాంబినేషన్స్ అయితే కన్నా చాలా బాగుంటాయి దీంట్లో సేమ్. ఓకేనా? నచ్చితే కన్నా సేమ్ కలర్స్ మళ్ళీ మేము చేస్తామండి. ఏ కలర్ అయితే కావాలో మీకు ఆ కలర్ మేము సెట్ చేసి ఇస్తాము. శారీని బ్లౌజు నెక్స్ట్ పళ్ళు వస్తుంది. శారీగా ఉపయోగించుకోవచ్చు, ఈవెన్ లంగావోని స్టైల్లో కూడా ఉపయోగించుకోవచ్చు దీన్ని. ఇది చున్నీ అండి. దీంట్లో కలర్స్ కావాలంటే మేము సెట్ చేసి ఇస్తామండి. ఓకే, దీంట్లో ఆ కలర్స్ గ్రీన్ వేసాను, వైన్ వేసాను, మెరూన్ వేసాను, ఇంకోటి వైలెట్ వేసాను. వాటిలో కూడా కలర్స్ వస్తాయి సిల్వర్ కాంబినేషన్స్లోనే. చున్నీ బాగుందండి, డిజిటల్స్ చాలా బాగుంది ఇది చున్నీ.
వీడియో చూసారు కదా, ఎలా ఉన్నాయి మా శారీ కలెక్షన్స్? వాళ్ళు బాగున్నాయి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే కింద కనిపిస్తున్న నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మేము మీకు కాంటాక్ట్ అవుతాము. అలాగే మా షాప్కి విజిట్ చేయాలనుకుంటే మా షాప్ అడ్రస్ వచ్చి SARASWATHI NAGAR NEAR VOWEL MODERNSCHOOL, NELLORE. కింద దీని లింక్ కూడా, మ్యాప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చేసి డైరెక్ట్గా రావచ్చు. అలాగే యూట్యూబ్లో ఫాలో చేసినట్టు కానీ ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. మా Instagram ఐడి వచ్చి SSB handlooms. కింద దీని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చేసి ఫాలో చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ వస్తాయి ఇన్స్టాలో కూడా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న red colour subscribe button click చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అంటే then see you on next video. This is signing off Bhanu. Bye.